Hello all aspirants, ఈరోజు మనం గాంధీజీ స్థాపించిన పత్రికలు అయితే చూద్దామండి. చాలా Easy trick అనమాట. ఈ ట్రిక్ ఒకటి గుర్తుందనుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలిమినేషన్ మెథడ్లో మీరు చక్కగా ఆప్షన్ ఆప్షన్ చూసి ఆన్సర్ అయితే చేయొచ్చు. ఇప్పుడు మనకి SSC RRB ఉన్నాయి కదా, వీటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ ట్రిక్ ఒకటి అయితే గుర్తుపెట్టేసుకోండి. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. యంగ్ హరిజన్ నవ ఇండియా. మీరు ఏం చేస్తారంటే హరిజన్ అనేసి అంటే ఎవరిని గాంధీజీ గారు అయితే ఎస్టీ వాళ్ళని పిలిచారు కదా, హరిజన్ అని చెప్పేసి ఎవరు పిలిచారు? గాంధీజీ గారే పిలిచారు. కాబట్టి మనకి ఈ హరిజన్ అనేది ఎలాగో గుర్తుంటుంది. కాబట్టి మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే యంగ్ హరిజన్ నవ ఇండియా, యంగ్ హరిజన్ నవ ఇండియా, ఇలా మీరు ఒకటికి రెండు సార్లు చదివారనుకోండి మీకు ఇదైతే గుర్తుండిపోతుంది. ట్రిక్ చాలా ఈజీ కదా. యంగ్ హరిజన్ నవ ఇండియా, ఇది గాంధీజీ గారి హరిజన్ అన్నారు కాబట్టి ఇంకా మనకి చక్కగా గుర్తుంటుంది అనమాట. ముందుగా ఈ ట్రిక్ ఏంటో చూసేద్దాము. యంగ్ యంగ్ అంటే ఏంటండి? Young India. Young అంటే ఏంటి? Young India. ఇది ఏ పత్రిక అండి? ఇంగ్లీష్ పత్రిక. మీకు ట్రిక్ ఏంటి అంటే ఇక్కడ మనకి చూసారా, ఇండియా ఇంగ్లీష్, మీకు యంగ్ ఇండియా వచ్చిందంటే ఇంగ్లీష్ అని చెప్పేసి వస్తుంది అనమాట. చెక్ చేసుకోండి, ఓకేనా. ఇలా మీరు చదివేటప్పుడే కొంచెం ఏదో ఒకటి గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చక్కగా గుర్తొస్తుంది అనమాట. తర్వాత హరిజన్ అన్నాం కదా, హరిజన్ ఏంటండి? హరిజన్. హరిజన్ అంటే ఏంటి? హరిజనే, హరిజన్ పత్రిక అనమాట. ఇది ఏ పత్రిక? గుజరాతీ పత్రిక, ఓకేనా. ఏ పత్రిక అండి? గుజరాతీ పత్రిక, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ నవ అన్నాం కదా, నవ అంటే నవజీవన్. నవ అంటే ఏంటండి? నవజీవన్. ఇది ఇది కూడా గుజరాతీ పత్రికనే, కానీ ఇది గుజరాతీ యొక్క మాస పత్రిక. ఇది హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉందన్నమాట. ప్రచురణ ఎలా ఉందండి? హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ అలానే తర్వాత మనం ఇండియన్ అన్నాం కదా, నవ ఇండియన్. ఇండియన్ అంటే ఇండియన్ ఒపీనియన్. ఏంటండి? ఇండియన్ ఒపీనియన్. ఇది ఒక ఇంగ్లీష్ పత్రిక అనమాట. ఇక్కడ చూసారా మనం ఇండియన్ ఇంగ్లీష్, మనకి రెండు పత్రికలు ఇండియా మీద వచ్చాయి. ఆ రెండు కూడా ఇంగ్లీష్కి సంబంధించిన పత్రికలు అనమాట. ఇలా మీరు ఇండియా అండ్ అలానే Indian Opinion and Young Indian రాగానే ఇంగ్లీష్ పత్రికలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే హరిజన్ అండ్ అలానే నవజీవన్ అనేవి మీకు చూసారా, నన్ అని చెప్పేసి రెండు కూడా చివరిలో అన్ని వచ్చాయి. ఇవన్నీ గుజరాతీ పత్రికలు అనమాట. ఇలా మీరు ఏదో ఒక చిన్న గుర్తుపెట్టుకొని చదువుకున్నారనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ అలానే ఇప్పుడు ఇది సౌత్ సౌత్ ఆఫ్రికాలోని పంతొమ్మిది వందల మూడులో ప్రారంభించబడింది అనమాట. ఈ పత్రిక ఏంటంటే సౌత్ ఆఫ్రికాలోని పంతొమ్మిది వందల మూడులో ప్రారంభించబడింది, ఓకేనా. ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు యూజ్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my view. Thank you so much watching my video. Bye bye all. All the best.